రుణమాఫీ మేము చేయలేదని చెప్పినామా? మేము చేసినాకనే మీరు రుణమాఫీ, ఇప్పుడు మీరు చేయాల్సిన సమయం కాబట్టి మీరు చేసిండ్రు. మా ప్రభుత్వంలో మేము చేసినాం, మీ ప్రభుత్వంలో అది నిరంతర ప్రక్రియ. ఏ ప్రభుత్వం వచ్చినా రుణమాఫీ చేయాల్సిందే. రుణమాఫీ ఒక్కటి చేయంగానే అయిపోతుందా? రుణమాఫీ వేరు, స్కీమ్స్ వేరు బ్రదర్. రుణమాఫీ డిక్లరేషన్ అది బ్యాంకుని కట్టేస్తారు. ఇవ్వాల్సినటువంటి పథకాలు వేరు, రుణమాఫీ వేరు. అది ఎవరికైనా.
అరే మీరు అన్ని అంటే 7,000 లక్షల కోట్ల మీరు అప్పు చేసిపోతే వాళ్ళు ఎట్లా కట్టాలి, దానికి మిత్తిలో కడుతున్నామని రేవంత్ రెడ్డి ప్రతిసారి అదే టన్ టన్ చెప్తా ఉన్నాడు క్లియర్గా.
నేను మేధావిని అని చెప్పుకున్నావు కదా, ఎట్లా ఉన్నా కూడా నేను తీరుస్తా, నేను ఎట్లా చేసినా తీసుకొస్తా అని చెప్పినావు కదా. ఇప్పుడు ఎందుకు మరి మిత్రులు ఎంతసేపు దీని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తున్నావు? ఏ ప్రభుత్వం అయినా లో బడ్జెట్ ఉంటుంది, ఏ ప్రభుత్వం అయినా అప్పులు చేసిన, ఏ రాష్ట్రంలో అయినా అప్పులు చేయకుండా రాష్ట్రం ఉందా? ఎవరైనా కూడా వచ్చినప్పుడు దాన్ని అధిగమించి వాడికి రావాల్సిన ఏదైతే ఇంపోర్ట్ కానీ ఎక్స్పోర్ట్స్ కానీ, ఇక్కడైతే ఏదైతే వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు పంపేటువంటి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ల ద్వారా కానీ, రెవెన్యూ ద్వారా కానీ, ఎక్సైజ్ ద్వారా కానీ ఏదైతే రెవెన్యూ రావాల్సినంత రెవెన్యూ రాకుండానే ఈ ప్రాబ్లం వస్తుంది. నువ్వు రెవెన్యూ ఎందుకు పెంచలేకపోతున్నావు? నువ్వు ఎంతసేపు అది అయిందని చెప్తున్నావు తప్ప నీకు రెవెన్యూ పెంచే విధానాలను ఎందుకు తీసుకురాలేకపోతున్నావు? ఎందుకు కొత్త కంపెనీలు రావట్లేవు? ఉన్న కంపెనీలు ఎందుకు పోతున్నావు? దాని గురించి ఎందుకు మాట్లాడారు? ఎంతసేపు నేనేం ఇందాక నీకు మంచి ఎగ్జాంపుల్, నా తప్పును కప్పిపుచ్చుకోవడానికి మంది మీద రాయేయటంలో ఫస్ట్ ఉన్నది ముఖ్యమంత్రి. ఎంతసేపు ప్రజలు ఏంటంటే అరే ఇద్దాం అనుకున్నాడు కానీ ఈ అప్పు అయ్యేసరికి ఇయ్యలేకపోయిండనే ఒక ఆలోచన, మైండ్ సెట్ ఎక్కియాలనే ఆలోచన తప్ప అప్పు లేకుండా నీకు తెలియదా ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, రెవెన్యూ ఎంత వస్తుందని? నువ్వు ఏ లెక్కలతో స్కీమ్స్ అనౌన్స్ చేసినావు? ఇప్పుడు ఎట్లా లేవంటావు? నేను వచ్చేసరికి మొత్తం లంక బిందెలు ఉన్నాయని ఎట్లా మాట్లాడతావు? లంక బిందెలు ఉన్నాయనుకున్నా కానీ ఇప్పుడు అంతా ఖాళీగా ఉందని ఎట్లా మాట్లాడతావు? ఇది ఎంతసేపు వాళ్ళు రాజకీయంగా వాళ్ళు అసలు ప్రాబ్లం ఏంటంటే మేము ప్రభుత్వం వాళ్ళు వస్తారని అనుకోలేదు. ఏదైతే ఇద్దాం మనమైతే చూద్దాం, తర్వాత సంగతి చూద్దాం, హామీలు అయితే ఇచ్చిండ్రు.
మరీ చెప్తారన్న అంటే వాళ్ళు అధికారంలోకి రానని చెప్పేసి ఇచ్చారంటే హామీలు.
అధికారంలో వచ్చేది ఎవరైనా ఇస్తారని అట్లా అధికారంలో వచ్చే ఎవరైనా కూడా ఒక పద్ధతి, ఒక ఆలోచన, ఒక బడ్జెట్ ఉంటుంది, ఫైనాన్షియల్ కండిషన్స్ ఉంటాయి. అవన్నీ చూసుకొని ఇయ్యగలుగుతామా ఇయ్యలేదా అనే ఒక ఆలోచన ఉంటే తప్పనే మాట్లాడగలుగుతాం. ఈ ప్రతిపక్షంలో ఏదైనా మాట్లాడొచ్చు, నరం నేను నాలుక ఏదైనా మాట్లాడొచ్చు. ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? ఇప్పుడు ఆ సీట్లో కూర్చున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నీ తెలుస్తాయి. బయట ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు.
రైట్, ఓకే. ఈ పొలిటికల్ అంశాలు కాసేపు పక్కన పెడదామన్న, పర్సనల్గా పోతే అన్న, ఈసారి ఒకవేళ mede rajeev sagar పోటీ చేయాలనుకుంటే ఏ కాన్స్టిట్యుయెన్సీ పోటీ?
అది ఉన్న కాన్సెన్స్ నాదే తుంగతుర్తి.
తుంగతుర్తిలో ఆల్రెడీ ఉన్నారు లీడర్లు ఉన్నారు.
నేనేమంటున్నా, తుంగతుర్తి లీడర్లు అయితే డీలిమిటేషన్ పక్కనే, ఇప్పుడు డీలిమిటేషన్ అయితే ఇక్కడ నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడన్నా ఒక దగ్గర ఒక సీట్ అయితే పెరుగుతుంది, ఎస్సీ నియోజకవర్గంలో ఎక్కడన్నా ఒక సీటు పెరుగుతుంది. ఎక్కడైతే అక్కడ అవకాశం రావాలని కోరుకుంటాం, ఎక్కడైతే అక్కడ అవకాశం పార్టీ ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేస్తాం.
రైట్, ఓకే. నేను మొదటి ఇంటర్వ్యూలో అడిగిన rajeev sagar ఎంత సంపాదించిండో నన్ను, ఏం సంపాదించలేదు బ్రదర్, నాకు ఒక కారు, ఓ ఇల్లు, తినడానికి కూడు గుడ్డ వస్తే లేక మీరు ముచ్చట చెప్పారు కదా.
ఎస్,
మరి ఓ ఎమ్మెల్యే కావాలంటే డబ్బులు కావాలి కదా, ఎట్లా
ఎన్ని పైసలు ఎస్సీ నియోజకవర్గంలో ఎంత ఖర్చు అవుతాయి?
ఇంతనన్నా కోట్లలోనే ఉన్నది కదా, కోట్లలోనే ఉంది కదా.
ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళందరూ పైసలు. ఇప్పుడు ఇవి నేను ఎన్ఆర్ఐని కాదు, నేను ఎన్ఆర్ఐని అంటే సూట్ కేసు పట్టుకొని వస్తే ఖర్చు పెట్టడానికి నేను ఆల్రెడీ పని చేసుకుంటా పోతూనే ఉన్నా. ప్రతిరోజు ప్రజల్లో ఉంటున్నా, ప్రతిరోజు ఉంటుంది. పార్టీ సపోర్ట్ చేస్తుంది, పార్టీ ఇచ్చే దాంతోనే పని చేస్తాం తప్ప సపరేట్గా మేము తీసుకొచ్చి వందల కోట్లు తీసుకోవాల్సిన ఇది ఎంపీ కాన్స్టిట్యున్సీ కాదు, జనరల్ సీట్ కాదు. ఇది పార్టీ ఏదైతే ఇస్తుందో పార్టీ సపోర్ట్ చేస్తుంది. ఎవరైనా అభిమానులు ఇవ్వాలంటున్న మిత్రులు ఏదో ఒకటి సర్దుబాటు చేసుకొని పనిచేస్తాం తప్ప ఏదో దాన్ని సపరేట్గా పట్టుకొని వచ్చే పరిస్థితి ఆ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలకు అంత అవసరం ఉండదు.